దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు మనం చూస్తున్నట్లయితే యేసు ప్రభువారు లోకంలోనికి రావటము, ఆయన చనిపోవటము దేనికని మనం గమనించినట్లయితే, ఆయన చనిపోకుండా, ఆయన రక్తము కార్చకుండా మానవ జీవితానికి క్షమాపణ, విడుదల అనేది లేదు అని చెప్తున్నాడు. కారణం ఏంటంటే ఆయన యొక్క రక్తం అనేది ఎంతో విలువైందని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అందుకొరకే ఇక్కడ మనకి హెబ్రీ పత్రిక 9వ అధ్యాయంలో 22వ వచనం మనం గమనించినప్పుడు, మరియు ధర్మశాస్త్ర ప్రకారము సమస్త వస్తువులను రక్తము చేత శుద్ధి చేయబడినని రక్తము చిందించకుండా పాప క్షమాపణ కలుగదనియు సామాన్యముగా చెప్పవచ్చును అని ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు.
మరియు ధర్మశాస్త్ర ప్రకారము పాప
ఏమన్నాడు? రక్తం అనేది చిందించకుండా పాప క్షమాపణ కలుగదట. రక్తం అనేది లేకుండా శుద్ధి అనేది లేదు అని చెప్తున్నాడు. దేవుని యొక్క లేఖనాల్లో మనం గమనించినప్పుడు సమస్తమైనటువంటి వస్తువులు కూడా పాత నిబంధనలో రక్తము చేత శుద్ధి చేయబడ్డాయి. ఎందుకనంటే రక్తం అనేది విలువైందని జ్ఞాపకం చేస్తున్నాడు. ఎందుకనంటే ఇశ్రాయేలుల జీవితాల్లో దేవుని యొక్క లేఖనాల ప్రకారంగా ప్రాయశ్చిత్త దినం అనేది ఒకటి ఉంది. ఆ ప్రాయశ్చిత్త దినాన బలి అనేది జరిగించబడాలి. ఎందుకంటే చేసినటువంటి పాపముల నిమిత్తము ఆ బలిని చేసి రక్తాన్ని చిందించాలి. ఆ రక్తము చేత ప్రతి వస్తువు మీద అది చిలకరించి దాని చేత శుద్ధి చేయబడుతుంది అని ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. అలాగని ఇక్కడ మనం శుద్ధి చేయబడాలంటే ఏం కావాలంటే ఒక బలియాగం కావాలి. ఆ బలియాగం ఏదయ్యా అంటే పరిశుద్ధమైనటువంటి బలియాగం కావాలి. కాబట్టి మేకల యొక్క, గొర్రెల యొక్క, ఎడ్ల యొక్క రక్తాన్ని తీసుకొని ఇశ్రాయేలీలు మోషే దేవుని చేత చెప్పబడిన రీతిగా బలులర్పించారు. మానవుడు పాపం చేశాడు కనుక పాపం తీసివేయటానికి పరిహారం అనేది చెల్లించబడాలి. కాబట్టి ఈ బలియాగం అనేది ఎక్కడ ప్రారంభమైందని చెప్పుకున్నాం మనము? ఏదెను తోటలో అనేది ప్రారంభమైంది. ఎప్పుడైతే ఆదాము హవ్వలు ఇద్దరు పాపం చేశారో, దేవుని నుంచి దూరస్తులైపోయి దాక్కొని ఉన్నారో, అప్పుడు దేవుడు వారి నిమిత్తం ఏం చేశాడు? ఒక గొర్రెని తీసుకొని దాన్ని వధించి దాని రక్తాన్ని చిందించాడు. దాని రక్తాన్ని చిందించి దాని చర్మాన్ని వారికి చొక్కాయలుగా కుట్టి వాడికి తొడిగి బయటికి పంపించేశాడు. కనుక ఇప్పుడు పాప క్షమాపణ పాపం యొక్క శుద్ధి అనేది అక్కడే ప్రారంభమైంది. దేవుడే అక్కడ గొర్రె ద్వారా పాప క్షమాపణ జరిగించారు ఆ మానవులైనటువంటి వారి యొక్క జీవితాల్లో. అయితే అది ఎంతవరకు వచ్చిందయ్యా అంటే, వారు బయటికి తోలివేయబడిన తర్వాత దేవుడు మోషేకి ప్రత్యక్షమయ్యి ఆయన ఏర్పాటు చేసుకున్నటువంటి ఇశ్రాయేలు బాధల్లో ఉన్నప్పుడు విమోచించడానికి వారికి ఒక క్రమాన్ని నేర్పించాలని వారి యొక్క జీవితాలకు ఏం చేశారంట, ధర్మశాస్త్రాన్ని ఇచ్చాడు. ఆ ధర్మశాస్త్రం ఇచ్చి ఆ ధర్మశాస్త్రం ఏం చెప్పాడంటే, మీరు పాపం చేసినప్పుడు దానికి ఒక పరిహారం చెల్లించాలి, పాపం చేసినప్పుడు దానికి ఒక శుద్ధి కావాలి, శుద్ధీకరణ అవసరమైంది. ఆ శుద్ధీకరణ ఎలా చేయాలన్నది దేవుడు మోషేకు చెప్పాడు. ఏమనంటే, ఒక గొర్రెనో మేకనో ఒక ఎడ్డునో తీసుకొని దాని రక్తాన్ని చిందించమని చెప్పాడు. అయితే ఆ రక్తం అనేది అప్పటి వరకే పనిచేసేది. ఆ రక్తం అనేది అప్పటి వరకే పనిచేసేది. రక్తము చిందించకుండా పాప క్షమాపణ లేదు, కలుగుదని చెప్తా వచ్చాడు ఇక్కడ. అందువల్ల పాప క్షమాపణ కలగాలంటే దేవుడు రక్తాన్ని చిందించాడు. అదే ప్రకారముగా మన జీవితాల్లో కూడా మనం పాపం చేస్తాం కనుక మన పాపాలు తీసివేయబడాలంటే, మన పాపాలకి పరిహారం కావాలంటే రక్తం అనేది చిందించబడాలి. కానీ ఆ రక్తము గొర్రె మేకల యొక్క ఎడ్ల యొక్క రక్తం కాదు అని చెప్తున్నాను. ఎందుకనంటే వాటి రక్తం అనేది అశాశ్వతమైనటువంటి విడుదలనిచ్చేది. పాప క్షమాపణ కలిగించబడింది, కానీ సంపూర్ణమైన పాప క్షమాపణ కలిగించబడలేదు. ఎన్నిసార్లు పాపం చేస్తే అన్నిసార్లు గొర్రె మేకో ఎడ్డో తీసుకొని బలివ్వాలి. అంతేగాని ఒకసారి చేసాం కదా ఇంకా సరిపోయింది అనుకోవటానికి వీల్లేదు. అందువల్ల ఇక్కడ ఆ రక్తాన్ని చిందించడంలో, రక్తాన్ని బలిగా దేవుడు అర్పించడంలో అర్థమైందంటే, పాపం వల్ల వచ్చిన జీతము మరణము. మరణం అంటే ఏమైంది? ప్రాణము తీసివేయబడింది. ఆ ప్రాణం తీసివేయబడింది కనుక వాళ్ళు జీవించాలంటే ఏం కావాలన్నాడు? మరలా ప్రాణం కావాలి, జీవం కావాలి. అందుకొరకే యేసు ప్రభువారు లోకానికి వచ్చి ఏం చేశారంట? తన ప్రాణాన్ని మనకు అప్పగించి మన జీవితాల్లో ఉన్న మరణాన్ని ఆయన తీసుకున్నాడు. ఆ మరణాన్ని మరణము ద్వారా ఆయన జయించాడు. కనుక్కుని ఇక్కడ అంటాడు కదా, రక్తము చిందించడంలో ఉద్దేశం ఏంటంటే రక్తం అనేది ప్రాణంతో సమానమైందని చెప్తున్నాడు. పాపం వల్ల వచ్చిన జీతం మరణం కాబట్టి మరణంలోంచి బయటకు తేవాలంటే ముందుగా రక్తం అనేది చిందించాలి. మరొకటి ఏంటంటే ఆ రక్తం ఎందుకు చిందించాలి అంటే రక్తము చిందించకుండా పాప క్షమాపణ లేదు అని ఇదే 9వ అధ్యాయము హెబ్రీ పత్రికలో 11వ వచనంలో మనకి జ్ఞాపకం చేస్తా ఉంటాడు. అయితే క్రీస్తు రాబోచున్న మేలుల విషయమై ప్రధాన యాజకుడుగా వచ్చి తానే నిత్యమైన విమోచన సంపాదించి హస్తకృతము కానిది అనగా ఈ సృష్టి సంబంధము కానిదియు మరి ఘనమైనదియు పరిపూర్ణమైనదియునైన గుడారము ద్వారా మేకల యొక్కయు కోడుల యొక్కయు రక్తముతో కాక తన స్వరక్తముతో ఒక్కసారి పరిశుద్ధ స్థలములో ప్రవేశించెను.
మేలులకై వచ్చి తానే నిత్యమైన విమోచన కానిది అనగా ఈ సృష్టి సంబంధము కానిదియు మరి తన ఒక్కసారి పరిశుద్ధ స్థలములో ప్రవేశ.
హల్లెలూయా. ఏం చేశారంట ఆయన? మరి జంతువుల యొక్క పశువుల యొక్క రక్తము కాకుండా ఆయన రక్తాన్ని ఇవ్వటానికి వచ్చాడు. ఎందుకు వచ్చాడు? ఆ రక్తములో ఏముందన్నాడు? రక్తములో ప్రాణం ఉందని చెప్పాడు. లేవీకాండములో 17వ అధ్యాయం 11వ వచనంలో రక్తములో ప్రాణమున్నాడు. రక్తములో ప్రాణం ఉంది కాబట్టి రక్తము చిందించినప్పుడు ఏమైంది? ప్రాణము అప్పగించబడింది. యేసు ప్రభువారు వచ్చి సిలువలో తన రక్తాన్ని కార్చినప్పుడు ఏమైందట? ఏమైంది? ఆ రక్తము ద్వారా ఆయన ప్రాణాన్ని మనకిచ్చాడని చెప్తున్నాడు. ఆ రక్తము ద్వారా మనకి ప్రాణాన్ని ఇచ్చాడు కనుక ఇప్పుడు మన జీవితాల్లో మనం ఏం చేయబడ్డామట? జీవింపు చేయబడ్డామని చెప్తున్నాడు. కనుకనే రక్తము లేకుండా పాపక్షమాపణ కలుగుదు. అది ఏ రక్తమయ్యా అంటే ఆ దినాల్లో మేకలు గొర్రెలు ఎడ్లిచ్చారు, కానీ ఆ త్యాగం అనేది లేకపోతే ఆ బలియాగం అనేది సంపూర్ణముగా చేయబడలేదు. ఓ పని చేసినప్పుడు ఏమవ్వాలి? అది ఆ పని సంపూర్ణం చేయబడాలి. సగం చేసి ఆ పని ఇంకా సంపూర్తి అవ్వదు. సగం చేసిన పని సంపూర్తి కాదు. కాబట్టి ఆ పని సంపూర్తి చేయబడాలంటే ఏం కావాలంట? యేసు ప్రభువారు లోకానికి రావాలి. ఎందుకని? ఆయన రక్తము సంపూర్ణ పాప క్షమాపణ కలిగించేది. ఆయన రక్తము సంపూర్ణమైనటువంటి ఆ బలియాగాన్ని జరిగించేది. అందుకనే ఆ రక్తము శుద్ధి చేసేదని చెప్తున్నాడు. ఆ రక్తం ఏం చేస్తాడ? శుద్ధి చేస్తుంది. అందుకనే ఉన్నాడు ఇక్కడ, గుడారం యొక్క సేవా పాత్రలన్నిటి మీద కూడా రక్తాన్ని ప్రోక్షించాను అంటున్నాడు. మరియు ధర్మశాస్త్రము సమస్త వస్తువులను రక్తము చేత శుద్ధి చేయబడుతుంది. ధర్మశాస్త్రం ఏం చేసిందట? సమస్త వస్తువులు కూడా రక్తము చేత శుద్ధి చేస్తుంది. కనుక ప్రతి వస్తువు కూడా శుద్ధి చేయబడాలంటే రక్తము కావాలి. వస్తువులు శుద్ధి చేయబడ్డాయి, మరి మానవుల పాపాలు శుద్ధి చేయబడ్డాయా?
వస్తువు కాబట్టి దాన్ని కడిగారు, రక్తం చిందించారు. బలి ఇచ్చిన రక్తాన్ని చిందించి దాని తర్వాత శుద్ధి చేసినప్పుడు ఆ వస్తువు శుద్ధి అయిందని చెప్పారు. కానీ మానవుని యొక్క జీవితంలో ఉన్నటువంటి పాపము శుద్ధి కాలేదు. అందుకొరకే ఆయన ఏం చేశాడంట, మన కొరకు ఈ లోకానికి వచ్చి బలి పశువుగా మన కొరకు ఈ లోకానికి వచ్చి ఆయన ఒక బలియాగాన్ని జరిగించాడని చెప్తున్నాడు. అందుకొరకు ఆయన కార్చిన రక్తము యోహాను మొదటి పత్రికలో మొదటి అధ్యాయము 7వ వచనంలో 9వ వచనంలో చెప్పినట్టుగా ఏమన్నాడు అక్కడ, అదిగో మన యేసుక్రీస్తు వారి యొక్క రక్తము ప్రతి పాపములోంచి మనల్ని కడిగి శుద్ధులుగా చేసేది అంటున్నాడు. ఎలాంటి పాపమైనా సరే అది ఆయన రక్తము ద్వారా కడిగి మనలను శుద్ధులుగా చేసేది అని చెప్తున్నాడు. కనుక ఆ రక్తము మానవుల పాపాలను కూడా శుద్ధి చేస్తుంది. పాత నిబంధనలో చిందించినటువంటి మేకల, గొర్రెల, ఎడ్ల యొక్క, పశువుల యొక్క రక్తం ఏం చేసింది? ఆ వస్తువులన్నింటినీ కూడా శుద్ధి చేసిందని చెప్పాడు. ధర్మశాస్త్ర ప్రకారం సమస్త వస్తువులు కూడా రక్తము చేత శుద్ధి చేయబడ్డాయి. కానీ మానవ పాపం మాత్రము సంపూర్తిగా శుద్ధి చేయబడలేదు. మానవ పాపం సంపూర్తిగా శుద్ధి చేయబడాలంటే ఏం కావాలన్నాడు? యేసు క్రీస్తు వారి యొక్క పరిశుద్ధమైనటువంటి రక్తము చిందించాలి. ఆ రక్తము చిందించినప్పుడు ఆ రక్తము ద్వారా మన పాపాలను కడుగుతాడు గనక మనకి పాప క్షమాపణ ఇచ్చాడని చెప్తున్నాడు. పాప క్షమాపణ ఇచ్చాడు. ఆ పాప క్షమాపణ ఎలాగిచ్చాడయ్యా అంటే మన జీవితాలకి ఆయన తన పరిశుద్ధ రక్తము ద్వారా శుద్ధిని కలిగించాడు. ఆయన శుద్ధి కలిగించాడు కనుక ఇప్పుడు మన జీవితాల్లో మనం ఇంకా పాపులము కాదు అని చెప్తున్నాడు. బలియాగం కూడా ఎలాగనా అంటే సంపూర్ణమైన బలియాగం అని చెప్పాడు. సంపూర్ణమైనటువంటి బలియాగం. అందుకనే ఇందాక చదివిన 12వ వచనం రాస్తున్నాడు కదా, మేకల యొక్కయు కోడల యొక్కయు రక్తముతో కాక తన స్వరక్తముతో ఒక్కసారే పరిశుద్ధ స్థలములో ప్రవేశించెను.
కోడెల యొక్కయు రక్తముతో కాక రక్తముతో ఒక్కసారి పరిశుద్ధ స్థలములో ప్రవేశించెను.
13.
ఏలయనగా మేకల యొక్కయు ఎడ్ల యొక్కయు రక్తము మైలపడిన వారి మీద ఆవు
ఏలయనగా మేకల యొక్కయు ఎడ్ల యొక్కయు రక్తమును మైలుపడిన వారి మీద ఆవు దూడ బూడిద చల్లుటయందు శరీర శుద్ధి కలుగునట్లు వారిని పరిశుద్ధ పరిచిన ఎడల నిత్యుడగు ఆత్మ ద్వారా తన్ను తాను దేవునికి నిర్దోషునిగా అర్పించుకొనిన క్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియలను విడిచి జీవము గల దేవుని సేవించుటకు మీ మనస్సాక్షి ఎంతో ఎక్కువగా శుద్ధి చేయును.
బూడిదయు శరీరం వారిని పరిశుద్ధ నిత్యుడు దేవునికి క్రీస్తు నిర్జీవ విడిచి దేవుని సేవించుటకు నీ మనస్సాక్షిని ఎంతో ఎక్కువ శుద్ధి చేయును.
హల్లెలూయా. యేసు క్రీస్తు వారి యొక్క రక్తము ఎంత శుద్ధి చేసిందట?
కొంచెం కాదు, ఎంతో శుద్ధి చేస్తుందని చెప్తున్నాడు. ఎందుకనట అది మేకల, గొర్రెల, ఎడ్ల యొక్క ఆ రక్తము కాదు, లేకపోతే వాటి యొక్క బూడిద కాదు. వాటిని బలిచ్చిన తర్వాత ఆ బూడిదని తీసుకుని ఏం చేసేవాళ్ళు? ఆ బూడిదని చల్లేవారు. ఆ బూడిదని చల్లినప్పుడట అది వాళ్ళకి శుద్ధి చేసిందట. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నాడంట, నిత్యుడగు ఆత్మ ద్వారా తానే తనను తాను దేవునికి నిర్దోషముగాను అర్పించుకున్నాడు. నిర్దోషముగా అర్పించుకుంటా ఉన్నాడు. కాబట్టి యేసు రక్తము నిర్జీవ క్రియలను ఏం చేస్తుందట? తీసివేస్తుంది. నిర్జీవ క్రియలు అంటే ఏంటి? దాంట్లో జీవం లేదు, అవన్నీ కూడా చచ్చినటువంటి కార్యాలు అంటాడు. అవన్నీ కూడా చచ్చిన కార్యాలు, మృతమైన కార్యాలు అని చెప్తా ఉంటాడు. అయితే వాటన్నిటిని కూడా ఏం చేస్తుందట? శుద్ధి చేసి జీవం గల దేవుని సేవించటానికి మన మనస్సాక్షులను ఎంతగానో శుద్ధి చేస్తారు. కనుక ఈరోజు దేవుని యొక్క రక్తము, లేకపోతే అసలు రక్తాన్ని ఎందుకు దేవుడు కోరుకున్నాడయా అంటే, రక్తములో ఏముందట? ప్రాణం ఉంది. ఆ ప్రాణము, ప్రాణానికి ప్రాణము బలిగా బదులుగా ఇవ్వబడాలి కదా. ప్రాణానికి ప్రాణము బదులుగా ఇవ్వబడాలి. కారణం ఏంటి? ధర్మశాస్త్రం. ధర్మశాస్త్రం ఏం చెప్తుంది? కంటికి కన్ను, పంటికి పన్ను, ప్రాణానికి ప్రాణం ఇవ్వాలి. కాబట్టి మనం పాపం చేసి చచ్చిపోయాం కాబట్టి పాపంలో వచ్చిన జీతం మరణం ద్వారా ఆ మరణాన్ని తీసివేయాలంటే ఏం కావాలి? మనకు పోయిన ప్రాణాన్ని తిరిగి మనకి ఇవ్వాలి. ఆ మరణాన్ని తీసేయాలంటే ఆయన కూడా మరణించాలి. ఆయన కూడా మరణించాలి. ఆయన ప్రాణాన్ని మనకి ఇవ్వాలి. కనుక ఆయన లోకంలోనికి వచ్చి ఆయన మన కొరకు తన ప్రాణాన్ని ఇచ్చాడు అని చెప్తున్నాడు. ఆ ప్రాణాన్ని ఇవ్వటం ద్వారా, ఆ రక్తాన్ని చిందించడం ద్వారా ఆయన ప్రాణం ఇచ్చాడు. కనుక ఆ ప్రాణం అనేది ఏం చేసిందట? మన మనస్సాక్షినట ఎంతగానో అది శుద్ధి చేసిందని చెప్తున్నాడు. ఎంతగానో శుద్ధి చేసింది. అయితే మన జీవితాల్లో దేవుని వాక్యంలో జ్ఞాపకం చేసినట్లుగా ప్రతిసారి కూడా పాపం చేసిన ప్రతిసారి బలియాగం ఇవ్వబడతా వచ్చింది. యేసుక్రీస్తు వారు వచ్చి ఏం చేశారంట? మనుషులందరి కొరకు ఒకేసారి ఆయన బలిని అర్పించెను అని జ్ఞాపకం చేస్తూ, ఆయన మనుషులందరి కొరకు ఒకేసారి ఆయన బలిని అర్పించాడు. ఇంకా బలి చేయాల్సిన పని లేదు.
ఆ యొక్క బలి అనేది అక్కర్లేదు మనకి. ఆ బలి అనేది మరి మరలా మనం చేయబడకుండా మనకి క్షమాపణ ఇచ్చాడు, మనకు క్షమాపణ ఇచ్చాడు. కనుక ఆయన వచ్చి తన రక్తాన్ని కార్చి దేవుని యొక్క సన్నిధిలో ఆ రక్తాన్ని తీసుకొని పరిశుద్ధ స్థలములో కాదు కానీ పరలోకంలోకి ప్రవేశించాడని జ్ఞాపకం చేస్తూ, సంవత్సరానికి ఒకసారి మాత్రమే ప్రధాన యాజకుడు తన పాపం నిమిత్తము, ప్రజలందరి పాపం నిమిత్తము ఏం చేస్తాడట? ఒక పశువుని తీసుకొని దాన్ని వధించి దాని రక్తాన్ని చిందించి దాని పాత్రలో పట్టుకొని ఆ రక్తంలో వేలు ముంచి తన మీద జల్లుకొని, తన పిల్లల మీద జల్లుకొని, ఆ ప్రజలందరి మీద దాన్ని చిలకరించి దాన్ని తీసుకొని మరి ఆ బలిపీఠం దగ్గర అలాగే లోపల అతి పరిశుద్ధ స్థలంలోనికి వెళ్ళి అక్కడ కరుణాపీఠం అనేది ఉంటుంది. ఆ కరుణాపీఠం మీద కొమ్ములు ఉంటాయి. ఆ కొమ్ములకి వాటిని చిలకరించి ఆ కరుణాపీఠము దగ్గర కింద పోసివేయాలి. అలాగా చేసినప్పుడు అది సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే చేయబడతా ఉంటుంది. అయితే సంవత్సరానికి ఒక్కసారి ప్రతి సంవత్సరం చేయాల్సిందే. కానీ అలాగ ప్రతి సంవత్సరము చేయబడకుండా యేసుక్రీస్తు వారు తన స్వరక్తము తీసుకొని ఆయన పరిశుద్ధ స్థలములో కాదు కానీ అంతకంటే కూడా పరిశుద్ధమైనటువంటి పరలోకంలోనికి వెళ్ళాడు అని చెప్తున్నారు. అంతకంటే కూడా పరిశుద్ధమైన పరలోకంలోకి వెళ్ళాడు. అందుకని మనకి ఇక్కడ 10వ అధ్యాయం చూసినప్పుడు 21 నుంచి మనం చదువుతా ఉంటే, దేవుని ఇంటి పైన గొప్ప యాజకుడున్నాడు గనుకను మనస్సాక్షికి కల్మషము తోచకుండునట్లు ప్రోక్షించబడిన హృదయములు గలవారమును నిర్మలమైన ఉదకముతో స్నానము చేసిన శరీరములు గలవారమునై ఉండి విశ్వాస విషయములో సంపూర్ణ నిశ్చయత కలిగి యథార్థమైన హృదయముతో మనము దేవుని సన్నిధానమునకు చేరుదము అని చెప్తున్నారు. ఆయన మనలను ఏం చేశాడంట? దేవుని యొక్క సన్నిధిలోనికి తీసుకొని వస్తున్నాడు. ఎందుకు, ఎలా తీసుకొని వస్తున్నాడట? ఆయన కార్చిన రక్తము ద్వారా మనల్ని శుద్ధి చేశాడని చెప్తున్నాడు. అందుకని మనస్సాక్షికి కల్మషము తోచకుండా ఉండునట్లుగా ప్రోక్షించబడినటువంటి హృదయాలతో మనం లోపలికి రావాలి. ఆ ప్రోక్షించబడేది ఏది? ఆయన పవిత్రమైన రక్తం మన మీద ప్రోక్షించబడుతుంది.
అలాగే నిర్మలమైనటువంటి ఉదకముతో స్నానము చేసినటువంటి శరీరాలతో మనం రావాలంటున్నాడు. దేవుని సన్నిధికి వచ్చేటప్పుడు రెండు కూడా శుద్ధి చేసుకోవాలి. ఏంటది? శరీరం అనేది శుద్ధి చేయబడాలి, అంతరంగం అనేది శుద్ధి చేయబడాలి కదా, మనస్సాక్షి అనేది శుద్ధి చేయబడాలి. శరీరం దేనితోట? నిర్మలమైనటువంటి ఉదకం అంటున్నాడు. ప్రోక్షించబడేటువంటి రక్తముతో మన హృదయములను నిర్మలం చేసుకోవాలట. యేసు క్రీస్తు వారు కార్చినటువంటి ఆ రక్తము మన హృదయాన్ని కడుగుతా ఉంది. అలాగే ఆయనే వాక్యమై ఉన్నాడు కాబట్టి ఆ వాక్యమైనటువంటి ఉదకం అంటాడు. ఎఫెసీ పత్రికలో 5వ అధ్యాయంలో వాడు జ్ఞాపకం చేసి చెప్తాడు కదా, దేవుని వాక్యం అనేటువంటి ఉదకము చేత మనము కడిగి శుద్ధి చేయబడుతున్నామంట. ఆ నీటి చేత మనం స్నానం చేస్తున్నాము. కార్చినటువంటి ప్రభువారి యొక్క రక్తము చేత మనస్సాక్షిని కడుక్కుంటా ఉన్నాము. వాటిని కడుక్కొని ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నామట? దేవుని యొక్క సన్నిధానములోనికి మనం చేరబోతున్నాము. మనం అక్కడ చేరాలంటే మన నిమిత్తము బలిని తీసుకొని యాజకుడు లోపలికి వెళ్ళాలి. ఆ యాజకుడు బలిని తీసుకొని లోపలికి వెళ్ళేటప్పుడు ఏమైందంట? ఆయన మరి మేకల గొర్రెల ఎడ్ల యొక్క రక్తం తీసుకెళ్ళాడు. కానీ ఈయనైతే తన స్వరక్తాన్ని తీసుకొని లోపలికి వెళ్ళాడు అని జ్ఞాపకం చేస్తున్నాడు. ఆ స్వరక్తము తీసుకొని లోపలికి వెళ్ళటం ద్వారా ఏమైందంటే మన జీవితాలకి కలిగినటువంటి ఆ సంపూర్ణమైనటువంటి విడుదల మనం పొందగలుగుతున్నాము. కాబట్టి రక్తం అనేది చిందించకుండా, రక్తం అనేది ప్రోక్షించకుండా పాప క్షమాపణ కలుగదు. పాప క్షమాపణ కలుగదు. పేతురు చెప్పినట్టుగా మొదటి అధ్యాయము 18వ వచనంలో ఏమన్నాడు? వెండి బంగారముల వంటి క్షయమైన వస్తువుల చేత మీరు విమోచించబడలేదు, కానీ అమూల్యమైన రక్తము చేత అనగా నిర్దోషమైనదియు నిష్కలంకమైనదియు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచించబడిన వారై ఉన్నారని మీరు ఎరగాలి అని చెప్తున్నారు. ఎందుకు దేవుడు రక్తాన్ని కోరుకున్నాడంటే ఆ రక్తము ప్రాణముతో నింపబడింది. ఆ రక్తములో ప్రాణం ఉంది. కాబట్టి రక్తహీనత కలిగినప్పుడు మనుషులు త్వరగా చనిపోతారు. ఏదైనా గాయమైనప్పుడు రక్తం పోతా ఉంటే త్వరగా చనిపోతారు మనుషులు. రక్తంలో ప్రాణం ఉంది, కానీ మన రక్తంలో ఉన్నటువంటి ప్రాణం ఏమైపోయిందట? పాపం చేత హరించివేయబడింది, మరణానికి అప్పగించబడింది. కనుక ఆయన పవిత్రమైనటువంటి రక్తము చేత మనల్ని శుద్ధులుగా చేయటానికి ఆయన లోకంలోనికి వచ్చాడు అని ఇక్కడ జ్ఞాపకం చేస్తుంది. ఆయన రాకపోతే మానవులకి పాప క్షమాపణ అనేది లేదు. ఆ రక్తం అనేది పరిశుద్ధమైన రక్తం కావాలి. ఆ రక్తం అనేది నిర్దోషమైన రక్తం కావాలి. అంతేగాని ఏ రక్తం పడితే ఆ రక్తము పనికిరాదు. మనిషి రక్తం మనిషి ఎక్కితే చచ్చిపోతే గొర్రెల, మేకల, ఎడ్ల రక్తాన్ని మనకి విమోచన కలిగించగలుగుతుందా? లేదు. అందుకొరకే పరిశుద్ధమైన రక్తం అట. యేసుక్రీస్తు వారి యొక్క రక్తం అనేది ఎలాంటిదట? అది సజీవమైన రక్తము. అది సజీవమైన రక్తం. యేసు ప్రభువారు చనిపోయినప్పుడు కారిన రక్తాన్ని ఆ శాంపిల్స్ తీసి ఉంచారు. వాటిని మరి 1980లో ఎప్పుడో టెస్ట్ చేసినప్పుడట అందులో కణాలు ఇంకా జీవించున్నాయంట. కానీ యేసుక్రీస్తు వారి యొక్క రక్తము ఎందుకు అది సజీవమైన రక్తం అని చెప్పారంటే, ఆయన రక్తము 2000 సంవత్సరాలకు పూర్వం కార్చినా సరే ఇప్పుడు పరీక్షించినప్పుడు ఆ రక్తము సజీవంగా ఉంది. ఆ రక్తంలో కణాలు బ్రతికే ఉన్నాయి. అందుకని అది సజీవ రక్తం అని చెప్తున్నాడు. ఆ రక్తము ద్వారా మన జీవితాలకి విడుదల, విమోచన ఇవ్వటానికి ఆయన మరి మన జీవితాల కొరకు ఈ లోకానికి వచ్చాడు. ఆయన రక్తాన్ని చిందించడం ద్వారా సంపూర్ణమైనటువంటి విమోచన చేయబడింది. ఆ బలియాగం అనేది ఒక్కసారే జరిగించబడిపోయింది. లేకపోతే మనం కూడా ఇశ్రాయేల్ లాగా ఏ చిన్న పాపం చేసినా కానీ బలి చేయాల్సి వచ్చేది. ఇంక చివరకు పాపులుగానే మిగిలిపోతాం. కనుకనే యేసుక్రీస్తు వారు బలి అనేది ఒక్కసారి ఆయన జరిగించాడు. ఒక్కసారి ఆయన జరిగించి ఆయన ఇంకా ఏ బలి లేకుండా శాశ్వతమైనటువంటి పరిహారాన్ని చెల్లించడానికి ఆయన పవిత్రమైన రక్తాన్ని కార్చాడు. ఆ రక్తాన్ని దేవుడు కోరుకున్నాడు. ఆ రక్తాన్ని దేవుడు కోరుకున్నాడు. కనుక యేసు ప్రభువారు లోకంలోనికి రాకపోతే, ఆయన పరిశుద్ధమైన పవిత్రమైన రక్తాన్ని మన కొరకు చిందించకపోతే మనము ఎప్పటికీ పాపంలోనే కొట్టుమిట్టాడుతూ పాపముల చేత అపరాధముల చేత మనం చచ్చిన వారిగానే ఉండేవాళ్ళమే. అందుకొరకే బాప్తిసం ఇచ్చినటువంటి యోహాను గారు యేసు ప్రభువారిని చూసి ఏమన్నారు? ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల.
దేవుని గొర్రెపిల్ల. ఆ దేవుని గొర్రెపిల్లలో సజీవమైన రక్తం ఉంది. ఆ రక్తము సంపూర్ణమైనటువంటి విడుదల, విమోచన ఇచ్చింది కనుక ఆ రక్తాన్ని దేవుడు కోరుకున్నాడు. అందుకే రక్తము చిందించకుండా పాప క్షమాపణ కలుగదు. కనుక ఆ రక్తము ఏ రక్తం పడితే ఆ రక్తం పాత నిబంధనలో చెప్పినట్టుగా పశువుల రక్తం కాదు, కానీ నిర్దోషమైన, నిష్కళంకమైన, పరిశుద్ధమైనటువంటి యేసు క్రీస్తు వారైనటువంటి గొర్రెపిల్ల రక్తము ద్వారా మనము శుద్ధులుగా చేయబడటానికి ఆయన ఈ లోకంలోనికి వచ్చాడు. ఆయన మన కొరకు చనిపోయాడు. కనుక ఆ రక్తము యొక్క ప్రోక్షణ కిందకు మనము రావాలి. ఆయన రక్త ప్రోక్షణ కిందకు వస్తేనే మనము శుద్ధులుగా చేయబడతాము, మన పాపాలు పరిహారం చేయబడతాయి. కనుక ఆయన ప్రోక్షించినటువంటి రక్తము పరిశుద్ధమైన రక్తము. ఆ రక్తము ద్వారా మన జీవితాల్లో ఎల్లప్పుడూ మనము శుద్ధులుగా చేయబడటానికి ప్రభు మన కొరకు ఈ లోకానికి వచ్చాడు. ఆయన మన కొరకు చనిపోయాడు. ఆయన పవిత్రమైన రక్తాన్ని కార్చాడు. ఆ రక్తము ద్వారా మన ప్రతి పాపములు కడిగి శుద్ధులుగా చేయబడ్డాయి. ఆయన రక్తం కార్చడం ద్వారా ఒకేసారి మరి బలిని ఆయన జరిగించాడు. మాటి మాటికి బలులు జరిగించకుండా ఒకేసారి ఆయన బలిని జరిగించి మనకి ఆయన మరి ఇక్కడ ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం 7వ వచనం చెప్తా ఉంటాడు కదా, దేవుని కృపా మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తం వలన మనకు విమోచనము అనగా మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగి ఉన్నది.
కలిగి ఉన్నది.
కాలము సంపూర్ణమైనప్పుడు జరగవలసిన ఏర్పాటును బట్టి ఆయన తన దయా సంకల్పము చొప్పున తన చిత్తమును గూర్చిన మర్మమును మనకు తెలియజేసి మనము మనకు సంపూర్ణమైన జ్ఞాన వివేచన కలుగుటకు ఆ కృపను మన ఎడల విస్తరింప చేసెను. హల్లెలూయా. కాబట్టి ఆయన ఒకేసారి లోకమంతటి కొరకు బలిని అర్పించాడు. ఆయన అర్పించినటువంటి ఒకే బలి, ఆ రక్తము మనుషుల పాపాలన్నిటిని కూడా శుద్ధి చేసింది. అలాగా చేయటం కొరకే దేవుడు ఆయన ప్రియకుమారుడు యేసుక్రీస్తు వారిని ఈ లోకానికి పంపాడు. కనుక నిత్యము పరిశుద్ధమైనటువంటి క్రీస్తు రక్త ప్రోక్షణ కింద మనం ఉండి ఆయన సన్నిధిలో మన జీవితాల్లో ప్రభు యొక్క బిడలంగా ముందుకు సాగుదాం. అలాగ సాగటానికి దేవుడు కృపను గురించి బలపరిచి నడిపించి సహాయం చేసినట్లుగా ప్రార్థన చేసుకుందాం. అందరు తల వంచి ప్రార్థన చేసుకుందాం.